Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
నమస్కారం సార్.
నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ?
అవునండి.
నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే, పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని. ఎందుకొచ్చావు?
నేను అందుకు రాలేదండి. మీకు డ్రైవర్ కావాలని శంకరం బాబాయ్ చెప్పారు. ఆ పని కోసం వచ్చాను.
ఓ I see. Licence ఉందా?
ఉందండి.
ఓకే, ఆ కార్ తీసుకుని స్టేషన్కి వెళ్ళు. నీ కూడా మా పిఏ వస్తాడు.
అలాగే సార్.
ఇంకో విషయం, నువ్వు ఎవరివి ఏమిటన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మాయికి తెలియకూడదు. అర్థమైందా?
అలాగే సార్.
వెళ్ళు. వీడు మాట మీద నిలబడతాడంటావా?
కోట్లిచ్చినా మాట తప్పని వంశమండి వాళ్ళది. శంకరయ్య, నాకు కాస్త తలనొప్పిగా ఉంది.
అమ్మా.
వంట ఆవిడకి చెప్పి స్ట్రాంగ్ గా కాఫీ పంపించు.
అలాగేనమ్మా.
గౌరీ గౌరీ, ఈ సొంటి కాఫీ తాగు, తలనొప్పి తగ్గిపోతుంది.
బాబాయ్, కాఫీ నేను చెప్తాను, మీరు వెళ్ళి పని చూసుకోండి.
అలాగే బాబు.
ఏయ్, ఎవరు నువ్వు?
నేను కొత్తగా వచ్చిన డ్రైవర్ని. మీరు కాఫీ కావాలన్నారంట, తీసుకొచ్చాను.
బుద్ధి జ్ఞానం లేదు? లోపలికి వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావాలని తెలీదు?
క్షమించండి, పొరపాటైపోయింది.
సరే సరే, అక్కడ పెట్టేళ్ళు. ఏయ్, ఏంటిది?
సొంటి కాఫీ మీకు తలనొప్పిగా ఉందని.
షడా, నువ్వు డ్రైవర్వా డాక్టర్వా? నేను సొంటి కాఫీ అడిగానా? చెప్పింది చేయడం నేర్చుకో, అతి తెలివి ప్రదర్శించుకో. అయినా నువ్వెందుకు తెచ్చావు? వంట మనిషి ఏమైంది? తీసుకెళ్ళి దానికి కాఫీ తామని చెప్పు.
ఈ డ్రైవర్ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది.
ఏ,
అతని పద్ధతేం బాలేదు, ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు.
అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు? అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా. చూడమ్మా, చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే. అతని మనసులోకి చూస్తే నువ్వలా మాట్లాడవేమో.
ఆహా, నాది షో.
అబ్బా, మళ్ళీ count. Hattrick, congrats.
Thank you.
ఏంటి అమ్మాయి గారి హ్యాండ్ ఈరోజు చాలా రైజింగ్ లో ఉంది.
ఈ రోజే కాదు, ఎప్పుడూ నాది లక్కీ హ్యాండే. నా మాట విని ఇప్పటికైనా ఆట మానేయ్, లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి.
అలాగే, కానీ మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి, నీ దగ్గర ఉంటే ఏంటి?
సరే సర్లే, కబుర్లాపి కార్డ్స్ పంచు.
రేపు పొద్దున్నే వచ్చాయి.
అలాగే సార్.
ఏయ్ రథసోదకా, ఇలా రా. ఏ డ్రైవర్, నిన్నేనయ్యా, ఇలా రా. ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా? డ్రైవర్ని తెలుగులో రథచోదకుడు అంటారులే. సరే కానీ వెళ్ళి నాలుగు పెప్సీ పట్రా.
అలాగే అండి.
ఓయ్, అటెక్కడికి?
ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి వద్దయ్యా, కూల్గా ఉంటే మాకు పడదు. బయటికి వెళ్ళి పట్రా.
ఇవిగోండి సార్ కూల్ డ్రింక్స్. ఓపెన్ చేయమంటారా?
అక్కర్లేదు, అక్కడ పెట్టు.
వస్తాను సార్.
ఓయ్ ఆగవయ్యా, కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా? వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటావేంటి?
అది కాదు సార్, పని అయిపోయింది, ఇంటికి వెళదామని.
పని అయిపోయిందా? అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు? ఇంకా చాలా పనుంది, ఆగు. ఆ చేయి చాపు, చాపు అయ్యా. ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్కపెట్టి నాకు చెప్పాలి. అది కూడా ఈ షో అయ్యే లోపల. వెళ్ళా.
సార్.
ఏంటి మళ్ళీ వచ్చావు?
లెక్క పెట్టేశాను.
అప్పుడే లెక్క పెట్టేశావా?
అవునండి, ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి. నేను లెక్క పెట్టేశాను. అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి.
బాబు మధు, రేపు పెందలాడే వచ్చేసేయ్.
ఎందుకు బాబాయ్?
రేపు అమ్మాయి గారి పుట్టినరోజు.
అలాగా?
ఆ.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
Many many happy returns of the day. I'm sorry, driver కదా అని నిన్ను తేలిగ్గా అంచనా వేశాను. You are really intelligent. జరిగింది మర్చిపో. ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్.
సార్, మీరు పెద్దవాళ్ళు.
<laughs> స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా? కమాన్ కమాన్. అవును, ఏంటది?
అబ్బే ఏం లేదండి.
పర్వాలేదు, చూపించు చూపించు.
ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి.
అమ్మాయి గారికి మట్టిగా ఇష్టమని నీకెలా తెలుసు?
ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి.
గుడ్. సరే, ఇవి ఇచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు?
ఏముందండి, జన్మదిన శుభాకాంక్షలు అని చెప్తాను.
నో, గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు. తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది? ఇంగ్లీష్లో చెప్పు.
నాకు ఇంగ్లీష్ రాదండి.
<laughs> నీకు రాకపోతే నీ ఫ్రెండ్కి వచ్చుగా. I want to be your hubby అని చెప్పు.
అంటే ఏంటండి అర్థం?
ఏముంది, నువ్వు వందేళ్లు సుఖంగా ఉండాలి అని.
అదేనండి నాకు కావాల్సింది. ఇంకోసారి చెప్పండి.
I want to be your hubby.
I want to be your hubby.
your hubby.
I want to be your hubby.
Correct, అలాగే చెప్పు. All the best.
I want to be your hubby. I want to be your hubby.
రేయ్, ఈ రోజుతో వీడు అయిపోయాడ్రా.
ఓకే, ఫైవ్ మినిట్స్లో వస్తాను.
I want to be your hubby.
ఇది ఈ రోజే పుట్టిన బుజ్జి పాపే.
I want to be your hubby. I want to be your hubby.
What?
I want to be your hubby.
ఏంటి అర్థం కాలేదా? మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు.
డ్రైవర్ మొగుడైతే చాలా హ్యాపీ. అడ్వాంటేజ్లు, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు.
Stop it! You rascal! After all డ్రైవర్వి నా భర్తను కావాలనుకుంటున్నావా? ఎంత ధైర్యం నీకు! Get out of here! Out!
ఏంటి ఇన్సల్ట్ జరిగిపోయిందా? అమ్మాయి గారు లాక్కొట్టారా? ఏయ్, ఏంటి మొహంలో మాడిపోయింది? చాలా బాధగా ఉందా? చెప్పవయ్యా, నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది? ఎంత బాధపడ్డావు? కొంచెం బాధపడ్డావా? చాలా బాధపడ్డావా?
ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు, అంతకి వంద రెట్లు బాధపడ్డాను.